అందరికీ welcome back to our channel Sudhaammu Vlogs. So ఈరోజు అయితే నేను చిటికలో అయిపోయే రెసిపీ చూపిస్తున్నానండి. సో చిటికన్నాను కదా, నిజంగా చిటికేసి అయిపోలేదు అనుకోవద్దు, మనం చెయ్యాలి కదా, చేస్తేనే అవుతుంది. సో ఈరోజు ఏంటంటే ఫాస్ట్గా అయిపోయే వాము అన్నం చూపిస్తున్నాను నేను. సో దానికోసం అయితే మనం ఈ ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలన్నమాట. సో ఫస్ట్ అయితే ఒక బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని తాలింపు వేసేసుకోవాలి. తాలింపులో ముందుగా వెల్లుల్లి చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెట్టుకోండి, పొట్టు తీసేసి. తర్వాత అందులోనే శనగపప్పు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి అండ్ అలాగే వాము. మనం ఎంతైతే క్వాంటిటీ rice తీసుకుంటున్నామో దానికి తగ్గట్టు నేనైతే ఒక ఫుల్ స్పూన్ వాము అయితే తీసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకుని వేపుకోవాలి. ఏంటి సింపుల్ రెసిపీ అని చెప్పి ఆనియన్ పచ్చిమిర్చి చెప్తున్నా అనుకుంటున్నారా? పచ్చిమిర్చి అయితే స్పైస్ కోసం తప్పదు, ఆనియన్ అంటే మరి టేస్ట్ కావాలంటే కొంచెం శ్రమ పడాలి కదా. సో ఒక్క ఆనియన్ కట్ చేసుకోండి మన rice క్వాంటిటీ తగ్గట్టు. అలాగే నెక్స్ట్ కలర్ఫుల్గా ఉండటం కోసం పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకోండి. ఈ ఆనియన్ని పోపు అంతా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం కుక్ చేసి పెట్టుకున్న rice ఏదైతే ఉందో ఆ rice కూడా వేసేసి చక్కగా మొత్తం కలిపేసుకోండి. అంతా కలిసేలాగా ఉండలు ఉండకుండా చక్కగా కలుపుకుంటే చిటికలో అయిపోయే వామన్నం రెడీ. మనకి ప్రాపర్గా డైజెషన్ అవ్వనప్పుడు లేదా కడుపు ఉబ్బరం కింద ఉన్నప్పుడు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఇట్లా సింపుల్గా ఈ Vaamu rice చేసుకుంటే పొట్ట చక్కగా సాఫ్ అవుతుందండి.